గౌరవ మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈరోజు మా ప్రియతమ నేత గౌరవ మిథున్ రెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థిగా మూడోసారి, అలాగే రాయచోటి అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను ఆయన అనౌన్స్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నటువంటి ప్రాంత ప్రజలకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొకసారి వారి దీవెనలు కోరడానికి మేము ఎన్నికలలో ప్రజల చెంతకి వెళ్తాం. ఒక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సిద్ధాంతాలతో ఉన్నాడు. తాను ఏదైతే 13 సంవత్సరాల క్రితం పార్టీ పెట్టాడో ఈ పార్టీ విలువలు ఉంటాయి, ఈ పార్టీ కార్యకర్తలు కూడా ధైర్యంగా ఇది మా పార్టీ అని కాలర్ ఎగరేసే విధంగా కార్యకర్తలు కూడా ఉంటారు మా పార్టీలో, గర్వపడలేగా చేస్తామని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదే సిద్ధాంతాలను పాటిస్తున్నాడు. ఎన్నికల కోసం పేద ప్రజలకు ఓటర్లకు మేలు చేయకుండా, మేనేజ్మెంట్ రాజకీయాలపైన డిపెండ్ కాకుండా ఒంటరిగా నేను ఏదైతే చేస్తానో అదే చెప్పి ఎన్నికల రంగంలోకి ఆయన దిగుతున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే చెప్పాడు, అధికారంలో ఉన్నప్పుడు అదే చెప్తున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పలాని చేస్తాను నాకు అధికారం ఇస్తే అని చెప్పి 100% 99.9% హామీలు అమలు చేశాడు. ఈరోజు అధికారంలో నుంచి మళ్ళీ ఎన్నికలకు పోయేటప్పుడు నేను అధికారంలోకి వచ్చి ఇవన్నీ అమలు చేశాను, మళ్ళీ ఏం చెప్తాను అవే చేస్తాను అని చెప్పి మాట్లాడే నేతను గతంలో ఎప్పుడు మనం చూడలేదు. అలాగే ఒంటరిగా పోతున్నాడు. ఈరోజు 175 సీట్లకు పోటీ చేస్తున్నాడు. వీళ్ళకి ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ లేదు. ఢిల్లీలో ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి బీజేపీ ఇంటి బయట గేట్ల బయట కూర్చున్నటువంటిది మనం చూసాం. ఈరోజు మతతత్వ పార్టీలతో కుమ్మక్కై రాజకీయాలు చేస్తున్నారు. సిద్ధాంతాలు ఉండాలి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాజ్యాంగంలో ఏముంది, సెక్యులరిజం అన్న దాన్ని ఎలా చూసుకోవాలి అన్నటువంటి ఆ తత్వం అన్నది లేకుండా ఎప్పుడు కూడా అల్లర్ల కోసం సృష్టించేటువంటి పార్టీలతో పొత్తులు పెట్టుకొని, జనసేనతో పొత్తు పెట్టుకొని క్లారిటీ లేకుండా భయముతో జగన్మోహన్ గారిని ఎదుర్కోలేక ఇవన్నీ కూడా వస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు, మేము సెక్యులర్ సిద్ధాంతాలు భావాలతో ఉన్నాము అని చెప్పినటువంటి మాట చెప్పారు. సిఏఏని వ్యతిరేకిస్తాము అని చెప్పి ధైర్యంగా చెప్పాడు. మరి ఆ ధైర్యం మీకు ఎందుకు లేకపోయింది? అమలు చేస్తామని చెప్తావా నువ్వు? ఒక టర్మ్ ఏమో కాంగ్రెస్ అంటావు, మేము లౌకికవాదిని అంటావు, ఇంకొక టర్మ్ ఢిల్లీకి వెళ్ళి కాలు పట్టుకుంటావు, హోమ్ మినిస్టర్, ప్రధానమంత్రి కూడా కాదు, హోమ్ మినిస్టర్ దగ్గర పోయి కాలు పట్టుకుంటావు, పార్టీ అధ్యక్షులు కాలు పట్టుకుంటావు, పొత్తుకు పోతావు. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఇంకొక మాట మాట్లాడతావు. మరి అధికారంలో పోయిన సంవత్సరం నీ క్యాబినెట్లో కూడా నీ మంత్రులను చేర్చావు కదా తెలుగుదేశం నుంచి, మరి ఆ రోజు ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడలేకపోయినావు? ఈరోజు పొత్తు పెట్టుకునే ముందు కనీసం వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఏమైనా మాట్లాడతావని ఎదురు చూసాం, లేదు.
మరి ఏ రకమైనటువంటి హామీ తీసుకోకుండా, సెక్యులర్ విధానాలు అన్నటువంటి పాటించకుండా బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈరోజు మళ్ళా కథనంలోకి వస్తున్నావు అని అంటే నీకు ఏ పార్టీ కూడా ఏమాత్రం విలువలు, విశ్వసనీయత అన్నటువంటిది ఏమాత్రం కూడా లేదు. మేము ఒకటే సిద్ధాంతాలు, మా సిద్ధాంతాలను ఎప్పుడు మేము కాంప్రమైజ్ కాం. ప్రజల కోసం పాటించేటువంటి సిద్ధాంతాలతో పోయేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మాకు ఏదంటే కూడా ఒకటే, ప్రజలను నమ్ముకున్నాం, ప్రజల పొత్తులతో, ప్రజల యొక్క మద్దతే పొత్తుగా భావిస్తాం. అలా కాకుండా ఓట్ల కోసం, మేనేజ్మెంట్ల కోసం నమ్ముకొని పొత్తులకు వెళ్ళలేదు అన్నటువంటిది ఒకసారి గమనించమని, మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే పేద ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.